వెళ్తుంది. అక్క వాళ్ళ ఇంటికి చెల్లె వెళ్తుంది కానీ చెల్లె వాళ్ళ ఇంటికి అక్క వెళ్ళదు. Hi from Santosh, hi from hi అండి, hi, welcome to our live. Suresh అన్న మర్చిపోయావా అంటున్నాడు. సంతోష్ పట్ పలేటి గారు హాయ్ అండి, హాయ్. నువ్వే నా గుండెకాయే అంటే తిడుతున్నారు అక్క గర్ల్స్ are ఆంటీలు లైవ్లో. అవునా? ఏమో తమ్ముడు మరి. రామ్ రామ్, గుడ్ నైట్ అక్క. గణేష్ తమ్ముడు good night, good night. Like చేసావా తమ్ముడు? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసే లైక్ వస్తుంది. గణేష్ తమ్ముడు లైక్ చేసావా? ఎందుకు అని అర్థం కాలేదు. ఏమో తెలియదు తమ్ముడు. జీజీ తమ్ముడు వచ్చాడు ఆలోచించుకుంటూ. గణేష్ తమ్ముడు హాయ్ తమ్ముడు, హాయ్ బాబు, హాయ్ అండి, hi, welcome to our live. తిన్నావా తమ్ముడు? గణేష్ తమ్ముడు ఏం తిన్నావు? హాయ్ అక్క. ఎవరికి తమ్ముడు? నాకే చెప్తున్నావు తమ్ముడు హాయ్ అక్క అని. గణేష్ శ్యామ్ తమ్ముడు ఒకటి అడిగింది చెప్పు. జో మాధవక్క చెప్పు శ్యామ్ తమ్ముడు అంటుంది. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. అక్క వాళ్ళ ఇంటికి చెల్లె వెళ్తుంది కానీ చెల్లె వాళ్ళ ఇంటికి అక్క వెళ్ళదు. అదే నాకు అర్థం కావట్లే. ఇల్లు కాని ఇల్లు కాలి ఏడుస్తుంటే మధ్యలో వచ్చి సిగరెట్ వెలిగించుకుంటా లైటర్ ఇవ్వు అన్నట్టు ఉంది శ్యామ్ బ్రో అంట. ఇప్పుడే తిన్నాను. హాయ్ అక్క అంటున్నాడు గణేష్ రెడ్డి. హాయ్ తమ్ముడు, హాయ్. సుధా వదిన హాయ్. హాయ్ పిల్ల అనాలి వదిన నువ్వు. సుధా వదిన హాయ్, బాగున్నావా వదిన? ఎలా ఉన్నావు? లైక్ అన్న, thank you so much వదిన. మా శ్రీధర్ అన్న ఎలా ఉన్నాడు? బాగున్నాడా? చీకటి అంటుంది. ఇద్దరు అక్క చెల్లెళ్ళు కాదు అంట తమ్ముడు. హాయ్ పిల్ల, ఇలా రావాలి సుధా వదిన నువ్వు. సురేష్ అన్న అని ఏడుస్తున్నాడు. థర్టీ ఎయిట్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి కదా లైవ్కి. ఎందుకండి మెసేజ్ చేయట్లేరు? లైక్లు అయితే వస్తలేవండి, లైక్స్ ఎవ్వరు ఇవ్వట్లేరు. లైక్లు అయితే చేయండి ప్లీజ్ కదా. మాధవక్క క్లూ ఇయ్యవా? ఓకేరా అంటుంది. మాధవక్క క్లూ ఇయ్యవా కొంచెం? నాని నాని హాయ్ అండి. భోజనం లేదు, హెల్ప్ చేస్తారా? హండ్రెడ్ రూపీస్ కావాలి. మా ఇంటికి రండి, పెడతాం భోజనం. కిచెన్లో చూస్తాం రోజు. లైటర్ అక్క?
అక్క లైటరా? ఇద్దరు అక్క చెల్లెళ్ళు అక్క అంటే గ్యాస్ లైటరే దాని స్టవ్ కాడికి పోతుంది కానీ స్టవ్ అయితే లైటర్ కాడికి పోదు కదా అక్క. నోనా? ఇంకా ఏంటక్క కిచెన్లో ఏముంటుంది? కూరగాయలా? బియ్యం అంట. బియ్యం ఎలా అయితే తమ్ముడు కాదు. అగ్గిపెట్టె అక్క.
ఏంటి పిన్ని అలా చూస్తున్నావు? టీ తాగుతావా? వద్దులేమ్మా.
నాని సెవెన్ సెవెన్ క్రియేషన్స్ ఏ విలేజ్ అక్క? హైదరాబాద్ తమ్ముడు. మీ ఇంటికి
మా ఊరు వెళ్ళిపోదామని.
గ్యాస్ సిలిండరా అంటున్నాడు శ్యామ్ తమ్ముడు. సిలిండర్ అనుకుంటా అక్క, సిలిండర్.
పులి పక్కన మేక పిల్లలా తిరుగుతున్నానని
సిలిండరే అడిగి వస్తుంది కానీ గ్యాస్ అది స్టవ్ అయితే సిలిండర్ కాడికి పోదు కదా,
నాకేమో నా మీద హారతి కూడా మర్చిపోయి
అంతేనా? ఈరోజు ఆలోచించి రేపు ఆన్సర్ చెప్పండి రా అంట. ఎందుకు సిలిండర్ కూడా కాదక్క?
హారతి ఆరిపోయింది కాబట్టి సరిపోయింది. అమ్మో, లేదంటే అమ్మో అమ్మో అమ్మో, ఏం జరగలేదు కదా పిన్ని. అంతకంటే ముందేమో నరేన్ విషయంలో నన్ను
మాధవక్క అని ఏడుస్తున్నాడు సూర్య శ్యామ్ తమ్ముడు. నో అంటుంది అక్క. ఆన్సర్ చెప్పక్క. ఇంకా ఉపేందర్ చిప్ప.